Hi beautiful subscribers, welcome back to our channel CV vlogs. ఇప్పుడు న్యూ మదర్కి బాగా యూజ్ అయ్యే ఫీడింగ్ కుర్తీ అనమాట. చాలా ఎక్కువగా సెర్చ్ చేస్తూ ఉన్నారనమాట ఫీడింగ్ కుర్తీ కోసం. మీషోలో అయితే మంచి ప్రైస్లో, అదే కూడా ప్యూర్ కాటన్తో మంచి క్వాలిటీతో వచ్చింది. మీకు ఫోటో కూడా పైన యాడ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ కూడా చేయండి. దీన్ని వేసుకొని కూడా మీకు చూపిస్తాను, నచ్చితే లైక్ చేయండి. మంచిగా చాలా బాగుంది. లోన లైనింగ్ లేకపోయినా సరే అసలు ఏం కనిపించదు అనమాట. ఎల్బో హ్యాండ్స్తో నేనైతే మీడియం సైజ్ తీసుకున్నాను. అన్ని సైజులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకుంటే కామెంట్ చేయండి, దీనికి నేను లింక్ పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇదిగోండి, ఎల్బో హ్యాండ్స్కి వర్క్ మొత్తం ఒకేలాగా వచ్చింది. ఫ్రంట్కి చాలా బాగా జిగ్జాగ్ లాగా ఫ్రంట్కి అయితే ఉందన్నమాట. లెంత్ కూడా చాలా బాగా వచ్చింది, చాలా బాగుందనమాట. డైలీ యూస్కైనా ఎక్కడికైనా వెళ్ళడానికైనా బాగా బాగుంటుందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. బ్యాక్కి ఫ్రంట్కి చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. కామెంట్ కూడా చేయండి, కొంచెం మోటివేషన్ ఉంటుంది. Thank you for watching. Bye.